ఈ రోజున వీరికి జరిగే పరిణామాలు తెలిస్తే వణికిపోతారు. సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చూస్తే మీకు కొన్ని విషయాలు బోధపడతాయి. ఆ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుటుంబ సభ్యులకు, బంధాలకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది వీరు ఇస్తూ ఉంటారు. స్నేహితులకి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబ సభ్యుల యొక్క మాటలు కూడా వినయంగా వింటారు. సంఘంలో, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు ఎక్కువగా ఉండబోతున్నాయి. వీరి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్లడానికి ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. దానికి తగ్గ ప్రతి ప్రయత్నాన్ని కూడా వీరు నూతనంగా ఆలోచిస్తూ వినూత్నమైన పద్ధతిలో ప్రయత్నిస్తుంటారు. ఎక్కడ ఎంత కష్టం వచ్చినా సరే మొదలు పెట్టిన పనిని అస్సలు విడిచిపెట్టరు. ఈ రాశివారు జీవిత భాగస్వామి పట్ల నిబద్ధతతో ఉంటారు. ప్రత్యేక ప్రేమ చూపిస్తారు. ప్రతి ఒక్క విషయం వారితోనే పంచుకోవాలని ఆశపడుతూ ఉంటారు. చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా వీరి ఇద్దరి మధ్య కొన్ని వివాదాలు జరుగుతున్నప్పటికీ కూడా వీరికి వారి జీవిత భాగస్వామి అంటే ప్రత్యేకమైన ప్రేమ. ఈ రోజున వీరికి ఒక ఆశ్చర్యకర సంఘటన జరగబోతుంది. ఆ వార్త వింటే వణికిపోతారు. ఆశ్చర్యానికి కూడా గురి అవుతారు. మిశ్రమ ఫలితాలతో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటారు. ఊహించని శుభవార్తలు వింటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఫలితాలు వీళ్లు పొందుకుంటారు. అసలు జరుగుతాయా అని వీరు అనుకోరు. అలాంటి ఫలితాలు ఈ రోజు జరగబోతున్నాయి. ఒక ప్రత్యేకమైన వార్త అందబోతుంది. ఈ రోజున మీరు ఊహించని సంఘటన జరగబోతుంది. విద్యార్థులు ఉత్తమమైన ఫలితాలు పొందుకుంటారు. ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల చిన్న చిన్న ప్రమాదాలు జరగచ్చు. ఈ విషయం మిమ్మల్ని కలతకు గురి చేస్తుంది. మీరు అనుకోని సంఘటనలు మీకు ఎదురవుతాయి. ఊహించని ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకుంటారు. చాలా కాలం క్రితం దూరంగా ఉన్న ఒక స్నేహితుణ్ణి కలుసుకుంటారు. ఇలా ప్రతి ఒక్క విషయం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏ విధంగా స్పందించాలో తెలియదు. మిశ్రమమైన ఫలితాలతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటారు. ఒక రకమైన వణుకు పుడుతుంది. ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలోకి వెళ్లిపోతారు. ఒక పక్క సంతోషం, ఒక పక్క దుఃఖం అన్నట్లుగా మీ పరిస్థితి ఉండబోతుంది. దీనికి తగ్గట్లుగానే మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోయే సమస్యలు, ఆలోచనలతో, కుటుంబ బాధ్యతలతో మరీ ఎక్కువగా ఒత్తిడికి లోనవుతారు. ఈ రోజు మొత్తం అనుకూల ఫలితాలే నడుస్తాయి. శివారాధన నిత్యం చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను నిత్యము పఠించండి.